నమస్కారం అండి. ఏదైతే కౌరవ సభ నుంచి నేను బయటికి వెళ్తున్నానో మళ్ళీ ముఖ్యమంత్రిగానే గౌరవ సభలో అడుగు పెడతానని చెప్పిన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు అయితే ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేసినప్పటికీ ఒక శాసనసభ్యుడిగా అయితే ఈరోజు ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది కాబట్టి ఈరోజు అదే గౌరవ సభకి రావడం జరిగింది. ఆయన్ని అక్కడ ఉన్నటువంటి రైతులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా ఘనస్వాగతం పలికారు. అయితే ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీకి ప్రజాస్వామ్యం, విలువలు, విశ్వసనీయత అనే నిత్యం ప్రతినిత్యం ఆయన నోట్లో ఒక 4 డైలాగ్స్ ఉంటే ఆ డైలాగ్స్ని మాత్రమే మాట్లాడేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు టైంకి అయితే అసెంబ్లీకి రాలేదండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయితే ఖచ్చితంగా లేట్గానే వచ్చాడు. అక్కడ విజువల్స్ చూపెడుతున్నాయి. అయితే ఆయన రావడం, ఆయనకి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఇదిని కూడా కల్పించారు ప్రభుత్వం వారు. ఏదైతే ఎవరైతే సభాపక్ష నాయకుడు ఎవరైతే ఉంటారో ఆయన తర్వాత మంత్రులు, మంత్రుల తర్వాత ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉన్నటువంటి మిగతా శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేయడం ఆనవాయితీ. అయితే నిన్న వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు వచ్చి మా నాయకుడిని కూడా యాజ్ యూజువల్గా ప్రతిపక్ష నేత కిందే అదే ఆర్డర్లో కొంచెం తీసుకోవాల్సిందిగా అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదే రిక్వెస్ట్ని ఎవరైతే అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు ఉన్నారో ఆయన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం, ఆయన ఇటువంటి చిన్న చిన్న ఇష్యూల్ని పెద్ద పెద్ద వాటిని చేసి చూడకుండా అనవసరంగా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా లేనప్పటికీ కూడా మాజీ సీఎం ప్రతిపక్ష హోదాలోనే, హోదా లేకపోయినా అతనికి ప్రత్యేకంగా ఆ హోదాలోనే కూర్చుంటాడు కాబట్టి అవన్నీ పక్కన పెట్టండి, చిన్న చిన్న చిల్లర ఇష్యూలు అన్నిటిని పెద్ద చేసి చూపించి అనవసరంగా ఒకళ్ళ వ్యక్తిత్వాన్ని కానీ గతంలో వాళ్ళు ఏం చేశారో అది మనం చేయకూడదు అని చెప్పడంతో ఎలా అయితే మంత్రులు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారినే ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అయితే ఇందులో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఔదార్యం కనిపిస్తుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం లేటుగా రావడమే కాకుండా సభకి వచ్చి ఆయన ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడు ఎవరికి నమస్కారం చేస్తున్నాడో కూడా తెలియట్లేదు, ఏ ఫేస్ని చూసి నమస్కారం చేస్తున్నాడో కూడా తెలియట్లేదు. అక్కడ ఉన్నటువంటి మిగతా శాసనసభ్యులు మనకు చేస్తున్నాడు అని చెప్పి తిరిగి నమస్కారం చేయడానికి కూడా అవకాశం లేదు. ఏదో అలా గాల్లో ఎలాగ పెట్టేసుకుని అయితే బయటకు వెళ్ళిపోయాడు. అక్కడ కూర్చొని కూడా కూర్చోలేదు. ఇంకొక 5 నిమిషాలు అక్కడ కూర్చుని వెళ్తే తనకు ఒక మర్యాద అనేది దక్కేది. అది కూడా చేయలేదు ఈరోజు. ఒకరోజు ఒక 2 గంటలు ఎక్స్ట్రా అసెంబ్లీలో ఫస్ట్ రోజునే కూర్చోలేకపోయినటువంటి ప్రతిపక్ష నేత కింద హోదా లేని ప్రతిపక్ష నాయకుడు కూర్చోకుండా బయటకైతే వెళ్ళిపోవడం జరిగింది. అదొకటే కాదు, అయితే వెలగపూడి అసెంబ్లీకి రావాలని అంటే అసెంబ్లీ దగ్గరికి రావాలని అంటే రాజధాని గ్రామాలను అయితే దాటుకుని రావాలండి. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకొక రూట్ ఉంది, దొడ్డిదారిని అయితే వచ్చాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే పూలతోటి ఆహ్వానించారో అక్కడ ఉన్నటువంటి రాజధాని రైతులు, రాజధాని ప్రాంతాన్ని అమరావతి రాజధాని అని మళ్ళీ రీఅనౌన్స్మెంట్ చేయడంతో జగన్మోహన్ రెడ్డి మూడు రాజధాని అని చెప్పేసి వాళ్ళ ప్రాణాలతో ఆడుకున్నాడు, వాళ్ళ జీవితాలతో ఆడుకున్నాడు. ఎక్కడ రాళ్ళు విసురుతారనే భయంతో దొడ్డిదారిని అయితే జగన్మోహన్ రెడ్డి ఈరోజు సచివాలయ అసెంబ్లీకి అయితే రావడం జరిగింది. ఆయనకి డైరెక్ట్గా లోపలికి రావడానికి కారు అనుమతి ప్రోటోకాల్ ప్రకారంగా ఆయనకి లోపలికి వెళ్ళే అవకాశం లేదు. అయినా కూడా అటువంటి అవకాశాన్ని కూడా కల్పించారు. అయినా కానీ ఎక్కడ కూత కూడా బాధ్యత అనేది ఎక్కడా లేదు. అలాగే నిన్న మన అసెంబ్లీలో ఏమీ చేయలేము, మనకు పెద్ద నెంబర్ లేదని అని అంటున్నాడు. అదే నెంబర్ లేరని చెప్పి అవహేళన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు 23 మంది ఉంటే అందులో ఒక ముగ్గురిని వాళ్ళు లాక్కోవడం జరిగింది. అటెండెన్స్ చూస్తే ఎప్పుడు కూడా 17 ఆ నెంబర్తోనే చంద్రబాబు నాయుడు గారు ప్రతి నిత్యం అధికార పక్షంతో అలాగే ప్రజల పక్షాన్న ప్రతిపక్షంగా పోరాటం జరిగింది. అటువంటి పోరాట తత్వం అయితే జగన్మోహన్ రెడ్డికి అయితే లేదు. ఒకసారి సీఎం అవ్వాలనుకున్నాడు, అవ్వాడు. మళ్ళీ సీఎం పదవి కోసమే చూస్తున్నాడు తప్ప వేరే విషయాలు మనం ప్రజల్లోకి వెళ్దాం అని చెప్తున్నాడు. అది కూడా ఎందుకు వెళ్తాడంటే ఓదార్పు యాత్ర మళ్ళీ 2.0 స్టార్ట్ చేస్తాడంట, దానికోసం అయితే వెళ్తున్నాడు. ఒక నెల రోజులు 2 నెలలు అధికార పక్షానికి టైం ఇద్దాం, వాళ్ళు కూడా హామీలు ఇచ్చారు, వాళ్ళు ఎలా నెరవేరుస్తారో ఏంటో అని మనం కాసేపు పీస్ఫుల్గా ఉందారన్న ఎక్కడ కూడా లేదా అతనికి. కొన్ని ఆల్రెడీ కుక్కలు, కొడాలి నాని లాంటి కుక్కలకి ఈ మధ్యలో బిస్కెట్లు లేవు అంటే అధికారం లేక వాళ్ళు కొంచెం నీరుగారిన సందర్భం ఉంది. మళ్ళీ నిన్న బూస్టప్ చేయడానికి 4 బిస్కెట్లు పడేశాడు. మళ్ళీ అదే కొడాలి నాని బయటకు వచ్చేసి వాడు ఇష్టం వచ్చినట్టయితే వాడు మాట్లాడుతున్నాడు. వాడికి సిగ్గు శరం మనిషి అన్న మనిషి పుట్టుకైతే పుట్టలేదని అయితే ప్రజలైతే అనుకుంటున్నారు. ఇంకా అలాగే మురుగుతూనే ఉన్నాడు. కాబట్టి చూడాలి వీళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది కూడా ఫ్యూచర్లో చూడాలి. జగన్మోహన్ రెడ్డి అయితే ఈ రోజు చేసింది అతిపెద్ద తప్పు అని అయితే ప్రజలైతే మాట్లాడుకుంటున్నారు. ఒక 5 నిమిషాలు కూడా అసెంబ్లీలో కూర్చుని ఎదుట ఉన్నటువంటి అధికార పక్షాన్ని కంట్లో కళ్ళు పెట్టి ఇలా ఇలా అని ఇలా ఇలా అని చెప్పేసి ఏదైతే యాక్షన్ చేశాడో గత 5 సంవత్సరాల్లో అదే కళ్ళతోటి అధికార పక్షాన్ని కంటితో సూటిగా చూడలేకపోతున్నాడనే చెప్పాలి. ఇది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాహకానికి సంబంధించి. ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే so please subscribe to my channel. Thank you, bye.